కేసరి, ఆంధ్ర కేసరి అని చెప్పి ఆయన గురించి అందరూ అటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన రాజమండ్రిలో ఇల్లు ఉండేవి, మద్రాసు అడయారులో ఐదు ఎకరాల పొలంలో ఆయనకి ఒక పెద్ద భవంతి ఉండేది. చోట్ల ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా డబ్బు కోసం చేయలేదు. తృణప్రాయంగా తన ఉన్న డబ్బంతా కరిగిపోయాయి, కొవ్వొత్తు కరిగిపోయినట్టు ఆయన ఆస్తులన్నీ కూడా శుభ్రన్నప్పుడు కొన్ని కారణాల వల్ల ఈయనే కూడా సమర్థించి రాజాజీని.
నూట నలభై నాలుగవ జయంతి. గత సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మహనీయునికి చరిత్ర అందరికీ తెలియాలి, ఈనాటి తరం కానీ రాబోయే తరం వారికి అతని ఆశయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ జయంతిని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి గత సంవత్సరంలో తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి మీటింగ్ గత సంవత్సరంలో ఇదే వేదిక మీద చేసుకున్నాం. ఈ రెండవ సంవత్సరం ప్రభుత్వ పరంగా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఎంవిఎస్ మూర్తి గారు తెలుగువారు అన్నవాడు ఎవరికి కూడా ప్రకాశం పంతులు గారు తెలుసా అంటే తెలియదని చెప్పలేదు. అటువంటి ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి ప్రకాశం పంతులు గారు. మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని తనదంటూ ఒక శైలిలో నడిపించిన వ్యక్తి. యాభై సంవత్సరాల మధ్యలో కాలంలో ఈ రాష్ట్రంలో ప్రముఖ నాయకుల్లో ఇతను పేరున్నటువంటి వ్యక్తి, ఒక పద్ధతిగా వెళ్ళే వ్యక్తి, ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తి, పదవిని కూడా లెక్క చేయకుండా అవసరమైతే త్యాగం చేసి వెళ్ళిపోతానని చెప్పి మాట్లాడే వ్యక్తి కూడా ఉన్నారు. దాన్ని మీ పిక్చర్లో చూసుంటారు, ఒక మాట అంటారు అతను, సార్ మెజారిటీ మనకు లేదండి, ఫలానా వ్యక్తిని మీరు ఫోన్ చేసి పిలిపిస్తే మీకు సపోర్ట్ చేస్తారంటే అటువంటి వాడు సపోర్ట్ చేసి కంటే పదవి వదులుకోవడం బెటర్ అన్నాడు.